వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఆ పుణ్యాల పంటకు ఒకసారి సాష్టాంగంగా నమస్కారం చేసుకుంటూ భారతీ తీర్థుల వారిని స్మరించే ప్రయత్నం చేసుకుంటున్నాను. తర్వాత మదనానంద స్వామి వారిని స్మరించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ ఇద్దరి గురించి మాత్రమే ఇక్కడ ప్రస్తావన తీసుకురావాలనే ఆలోచనతో ఇక్కడికి వచ్చాను. శ్రీ శ్రీ వాణీమయ భానుతేజ, శ్రీ వాణీమయ భానుతేజ ఘనరాశీభూత సంవేద్యయౌ సేవాభావపు కార్యశీలమున సుశ్రేయ మహాలక్ష్మియౌ దేవి కాళిక భాసమయ్యే వరమౌ దేదీప్య ధర్మంబులౌ దైవాంశీ గురుపీఠమే శరణ విద్ధాత్యన్య మేలేదికం. కాళీ లక్ష్మీ సరస్వతిగా భావించుకున్నాను ఇక్కడ. గంగా తరంగాల గాన్పించు భారతీ తీర్థుల భాషణ తీర్థమందు త్రిపదగా స్పర్శల తెమ్మెరల్ తాకునే భారతీ తీర్థుల భావమందు భాగీరథి ధర్మ భాసుర నిచయంబె భారతీ తీర్థుల పలుకులందు భోగవతి రుచి పుణ్యంబు ప్రాప్తించు భారతీ తీర్థుల పారమందు విష్ణు పాదాబ్జ సంభూత వేద్యమునకు మధుర భాషణామృతధారమాలిని సనాతన సుధర్మ వాహిని నాద పీఠమునకు ప్రణిపాతుడను నేను ముక్తి గోరి. చంద్రమౌళీశ్వరార్చన జయ శంకర దర్శన భాగ్యంపు తావునేది శారదా నికటమున భారతీ రూపమై భాసమానుండగు ప్రాంతమేది. విజయ యాత్రన ధర్మ విషయముల్ దల్పెడి శ్రీకృష్ణ పరమాత్మ క్షేత్రమేది. పొంగు బంగారమై కూరిమి దర్శన మిచ్చువేళల మోక్షమేది ఏది. అడుగున నడుగున దైవాంశ మలరుచుండు పలుకు పలుకున ధర్మమే ప్రాభవించు సూర్య సంకాశ భాసమై శోభగూర్చు శంకరులు నడయాడడి స్థలము గనుము.
అక్షయపు వేద నిధికిన్ సాక్షరబద్ధంబు ధర్మజాడల విధికిన్ మోక్షాంశవచో నిధికిన్ అక్షర నీరాజనంబునర్పణమిదియే. ఇక్కడ మదనానంద స్వామి గురించి శ్రీ గురుదత్తమూల విధి, శ్రీ గురుదత్తమూల విధి, శ్రీ నరసింహ శివైక తాపముల్, శ్రీ గుణయన్మదాన నిధి జీర్ణపు దేవళ వెల్గు కార్యముల్, శ్రీగత వైభవోద్ధరణ సేయుట పార్థివలింగ పూజ వేదో గణితంపు బోధనలు తూగును మాధవ కార్యమార్గమున్. ఆనందమూలం వ్యయదినామముగాగ మృత్యుంజయ జపమే నిత్య సిద్ధి. బసవపురం పది పావన దరిగాగ రామపురమే ధర్మ రథపు సిద్ధి. తృష్ణాన్వయం పది తృష్ణరాహితిగాగ నిత్యాధ్యయనమది సత్యసిద్ధి. సాధు సజ్జన రక్ష సన్యాస విధిగాగ భక్తి మార్గము నిండు ఫలిత సిద్ధి. ఇట్టి ధార్మిక దర్శనమే సరియని లోక శ్రేయమే వ్రతముగా అనేక లక్ష్య పై నిలువ వదవ మదనానంద మహిమ సూర్య తేజ సంపూజ్యమయ్య ధాత్రి నలుగడల. శ్రీ మదనానందీయపు శ్రీ మాధవ చరణ కమల శిరులానంద బ్రాహ్మణ్యాగణ్యమౌ శ్రీ మాతా శారదీయ శ్రీ ద్వైతంబౌ శ్రీ ద్వైతంబౌ. ఇక్కడ సంశ్లేష అకార ప్రశ్లేష ఉంటుంది. చతుషష్టి దేవతామూర్తి సంచయం స్థాపించి జనుల కీర్తి బాధలు తొలగించి ఈప్సితములు తీర్చబూనే సతత సాద్గుణ్యాంతరంగ సాధన మదనుడౌ స్వామి నీతటి జనులెంత పుణ్య నిలయులో వారి సన్నిధిని. నిత్య సన్నుత కీర్తి నొంది వినీత శుద్ధ విరాగియౌ సత్యభాషణ సౌమ్య మార్గ శాంత రూపపు త్యాగియౌ దైత్య భంజన పుంజమల్కెడి దారుణీయ సనాతనో ఓధృత్య సాక్ష్యకు మాధవన్ పరితృప్తి వేడద భక్తితో పరితృప్తి వేడద భక్తితో. సర్వం శ్రీ గురుస్వరూపాయ. ఎందుకంటే తాపత్రయ భవౌషధాయ కృష్ణాదృష్టిక జలాగ్ని భుజంగరోగ క్లేశ వ్యయాయ హరయే గురవే నమస్తే నమః. సర్వం శ్రీ లక్ష్మీ నరసింహ దివ్యచరణారవిందార్పణమస్తు. అవకాశం ఇచ్చిన పెద్దలకు, పండల వారికి, మాన్యులందరికీ కూడా నమఃపూర్వక ధన్యవాదాలతో సెలవు.